జై శ్రీరామ్. 2 days back Telangana ముఖ్యమంత్రి రేవంతుద్దీన్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంతుద్దీన్ ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కాంగ్రెస్ అంటేనే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటేనే కాంగ్రెస్ అన్న వ్యక్తి కాబట్టికి నేను అనేది రేవంతుద్దీన్. మన గాంధీ భవన్లో మాట్లాడాడు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం గురించి. ఒకసారి దానికి కౌంటర్లు ఎన్కౌంటర్లు చూద్దాం.
పని దొరక్కపోతే పని కల్పించడానికే, పని లేని పేదలకు, భూమి లేని పేదలకు, ఇల్లు లేని పేదలకు రక్షణ కల్పించడానికి, ఆహార భద్రత కల్పించడానికి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం ద్వారా పేదల యొక్క ఆత్మగౌరవాన్ని పెంచాలి అని శ్రీమతి సోనియా గాంధీ గారు ఆలోచన చేసి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ చట్టాన్ని అమలు చేయడం జరిగింది. దానికి ప్రధానమైన స్ఫూర్తి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మెదక్ జిల్లాలో పునాది పడ్డది. తెలంగాణ మెదక్ జిల్లా నుంచి స్ఫూర్తిని తీసుకొని కొప్పుల రాజుగారు అధికారిగా చట్టాన్ని తయారు చేసి ఈ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ అనంతపూర్లో మొట్టమొదట
రేవంతుద్దీన్, నీకు ఒక విషయం తెలియదేమో, జాతీయ ఉపాధి హామీ పథకం గురించి రచన చేసింది పివి నరసింహారావు. 1991లో చేసిండు ఆయన. మీ యొక్క రాజకీయాలతోటి ఆ పథకాన్ని ఆపారు మీరు. అది రేవంత్ రెడ్డి నీకు తెలుసా ఇష్యూ? ఇంకోటి, రేవంతుద్దీన్ 1977లోనే ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కింద 1977లోనే మహారాష్ట్ర ప్రభుత్వము ఇంప్లిమెంట్ చేసింది. అది ఆ విషయం కూడా నీకు తెలియదు. ఊరికనే ఇప్పుడేదో సోనియా గాంధీ తయారు చేసినట్టు, మన్మోహన్ సింగ్ తయారు చేసినట్టు చెప్తున్నావు. 77లోనే ఉంది. ఇంతకుముందు కరువు పనులు అని చెప్పేసి నడిచింది. కరువు పనులు అని చెప్పేసి ఊర్లలో ఇంత ముందుకే వర్కులు నడిచినాయి. ఆ విషయం కూడా నీకు రేవంతుద్దీన్ నీకు తెలియదు. ఇది నీ దుస్థితి అది.
ప్రధానమంత్రి సోనియా గాంధీ గారు వచ్చి ఆంధ్రప్రదేశ్ అనంతపూర్లో మొట్టమొదట ప్రధానమంత్రి సోనియా గాంధీ గారు వచ్చి ఆంధ్రప్రదేశ్ అనంతపూర్లో మొట్టమొదట ప్రధానమంత్రి సోనియా గాంధీ గారు వచ్చి
రేవంతుద్దీన్, మరి సోనియా గాంధీ ప్రధానమంత్రి ఎప్పుడైంది? మరి నాకే తెలియదు మరి. ఎందుకంటే మరి నేను కూడా రాజకీయాలు చూస్తున్నాను, ఉన్నాను. కానీ మరి సోనియా గాంధీని ప్రధానమంత్రి ఎప్పుడు చేసినావు నువ్వు? కళలో చేసినావా ఏంది? కనీసం మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసుకొని మాట్లాడాలే రేవంతుద్దీన్.
ఈ జాతీయ ఉపాధి హామీ పథకానికి స్ఫూర్తి మనమే, మొట్టమొదటి దేశంలో అమలు చేసింది మనమే.
ప్రపంచానికే ఆదర్శంగా ఉన్న ఉపాధి హామీ చట్టము అమలు జరగడానికి తెలుగు రాష్ట్రాలే ప్రధాన కారణము. ఆనాడు సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ఇక్కడి నుంచి పథకాన్ని ప్రారంభించారు. ఈరోజు ఉపాధి హామీ చట్టము అమలు జరిగితే గ్రామీణ ప్రాంతాలలో వలసలు ఆగిపోయినాయి, వెట్టి చాకిరి ఆగిపోయింది, ఆత్మగౌరవం పెరిగింది. పని దినాలకు పని గంటలకు డిమాండ్ చేసి తీసుకునే పరిస్థితిలో కార్మికులు వచ్చిండ్రు,
రేవంతుద్దీన్, నువ్వు చాలా మాట్లాడుతున్నావు. నాకు ఒక పెద్ద డౌట్ రేవంతుద్దీన్ నీ మీద. అబద్ధాలు పుట్టిన తర్వాత నువ్వు పుట్టావా, నువ్వు పుట్టినాక అబద్ధాలు పుట్టినావా అనేది నువ్వు డిసైడ్ చేసుకోవాలి. 2004 నుండి 2014 వరకు జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఖర్చు పెట్టింది 1,00,000 కోట్లు మాత్రమే. కానీ 2014 నుండి ఇప్పటి వరకు మోడీ గవర్నమెంట్లో ఖర్చు పెట్టింది 14 లక్షల కోట్లు. అంటే మీరు 10 ఏళ్లలో ఎంత ఖర్చు పెట్టిందో ఈ 10 ఏళ్లలో 10 టైమ్స్ ఎక్కువ పెంచాం, 10 టైమ్స్ పైన ఎక్కువ ఖర్చు పెట్టాం. ఏం మాట్లాడతావా నువ్వు? ఇంకొకటి, 1,00,000 కోట్లు అయిపోయింది. ఇక అసలు ఇష్యూ నీకు సిగ్గుపడాలి. కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి మీరు సిగ్గుపడాలి. ఎందుకు చెప్పనా, యావరేజ్ పని దినాలు 25-26లో 2025-26లో యావరేజ్ పని దినాలు తెలంగాణలో చేసుకున్నది ఓన్లీ 28 రోజులు సంవత్సరానికి. ఉపాధి హామీ పథకం కింద ఇచ్చింది 100 రోజులైతే, 100 రోజులైతే 25-26లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది 28 రోజులే. అంటే అర్థం ఏంటిది? నీ బడ్జెట్ కూడా వాడుకోలేదు నువ్వు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బడ్జెట్ను నువ్వు ఇప్పటి వరకు వాడుకోలేదు. ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు? రైతు కూలీలను మోసం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. 24-25లో 45 రోజులు, 23-24లో 47 రోజులు ఇక్కడ డిస్ప్లే అవుతున్నది. ఇక్కడ 22-23లో 44 రోజులు, 100 రోజులు పని దినాలు రైతు కూలీలకు ఇవ్వండి అని చెప్తే 25-26లో మీరు ఇచ్చింది 28 దినాలు మాత్రమే. ఎవరిని ఎవరు మోసం చేస్తున్నారు రేవంతుద్దీన్? అది నువ్వు చెప్పవలసిన విషయం.
కూలీలు వచ్చిండ్రు. ఇవాళ అదాని అంబానీ లాంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు అగ్వకు సగ్వకు లేబర్ దొరకడం లేదు కాబట్టి ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని గ్రామాలలో రద్దు చేస్తే మళ్ళీ గ్రామాలలో ఉన్న పేదలు వలసల పేరు మీద పట్టణాలకు తరలి వస్తారు. ఎప్పుడైతే పేదలు పట్టణాలకు వస్తారో అదాని అంబానీలకు అగ్వకు సగ్వకు కూలీలు దొరుకుతారు. తిరిగి మళ్ళీ ఈస్ట్ ఇండియా కంపెనీలకు మనల్ని కట్టు బానిసలుగా చేయడానికి, వెట్టి చాకిరిని అందించడానికి ఈరోజు నరేంద్ర మోడీ గారు జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని రూపుమాపే ప్రయత్నం చేస్తుండు. ఇది కార్పొరేట్ కంపెనీలు పన్నిన కుట్ర. ఆ పన్నిన కుట్రను అమలు చేస్తున్నది బీజేపీ నరేంద్ర మోడీ. ఈ కుట్రను తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద, ప్రతి పేదవాడి మీద ఉన్నది, పేదల ప్రతినిధి అయిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఉన్నదని చెప్పి ఈరోజు మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
రేవంతుద్దీన్, నువ్వు ఎంతసేపు ఆదాని అంబానీ అని చెప్పేసి బతకడం తప్ప, నువ్వు రాహుల్ గాంధీ మీకు అది తప్ప ఇంకొకటి రాదు మీకు. వలస కూలీల గురించి మాట్లాడుతున్నావు. వలస కూలీలు పెరిగింది కాంగ్రెస్ హయాంలో. పాలమూరులో వలస కూలీలకు నువ్వే బాధ్యుడి, మీ పార్టీ బాధ్యుడు. ఆదాని అంబానీ గురించి మాట్లాడుతున్నావు. ఆదాని ఇక్కడెక్కడ తెలంగాణలో ఏమున్నది, అంబానీ తెలంగాణలో ఏమున్నది, ఏం మాట్లాడుతావు నీకే అర్థం కాదు. నెంబర్ 1. నెంబర్ 2, నీకు 100 రోజులు పని దినాలు ఇవ్వండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఇస్తే నువ్వు 28 దినాలు మాత్రమే వాడుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు. చేతగాని చేవలేని కాంగ్రెస్ పార్టీ 28 రోజులు మాత్రమే తీసుకున్నారు. మరి మిగిలిన రోజులు ఎక్కడ పోయినాయి అంటే నువ్వు వాడుకోలేని దుస్థితిలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఆదాని గురించి మాట్లాడుతావు, అంబానీ గురించి, ఒకరి మీద వేసుకోవడం తప్ప నీకు ఇంకొక పని లేదు. మరి మీ 14 లక్షల కోట్లు ఇచ్చామే 11 సంవత్సరాలలో అన్ని రాష్ట్రాలకు. సగటు పని దినాలు 70 రోజులుంటే ఆంధ్రప్రదేశ్ మన భారతదేశంలో మన దగ్గర ఉన్నది 28 రోజులే. అంటే సగటు కన్నా సగములో మాత్రమే నువ్వు పని దినాలు తీసుకో. ఎవరు ఎవరికి మోసం చేస్తున్నారు? పని దినాలను తక్కువ చేసి 28 రోజులు ఇచ్చి ప్రజల రైతు కూలీలను మోసం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. రైతు కూలీలను మోసం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. మీ 100 రోజులు కాదు, కొత్త స్కీమ్ ప్రకారము విబి రామ్జీ ప్రకారము మనం ఇచ్చింది ఏంటిది? 125 రోజులు ఇస్తున్నామని చెప్పాము. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? ఆ పథకాన్ని రద్దు చేస్తున్నాము, పథకం తీసేస్తున్నాము, పథకాన్ని చావగార్పిస్తున్నామని చెప్తున్నావు రాహుల్గా మన రేవంత్ రెడ్డి.
రేవంతుద్దీన్, ఇలాంటి పనికి మాలిన మాటలు, చెత్త మాటలు, లంగ మాటలు, లఫంగి మాటలు మాట్లాడడం బంద్ చేయి. నువ్వు నీకు రియాలిటీ చెప్పు ప్రజలకు దగ్గరికి వెళ్ళి. 100 రోజులు ఉన్న దాన్ని 125 రోజులు తీసుకెళ్ళింది బీజేపీ ప్రభుత్వం. నీకు 100 రోజులు మీకు ఇస్తే 100 రోజులు పని దినాలు చేసుకోండి అయ్యా అని చెప్పి బడ్జెట్ ఇస్తే చాతగాని చావగాని చవట దద్దమ్మలైన మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 28 రోజులు మాత్రమే సంవత్సరానికి వాడుకున్నారు. మోసం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ, మోసపోతున్నది తెలంగాణ రైతు కూలీలు. భారత్ మాతాకి జై.